పాతాళంలో చాలామంది ఉన్నారండి. ఈ భూమి మీద పుట్టి చనిపోయిన నియంతలు చాలామంది పాతాళంలో ఉన్నారు. పాతాళంలో దురాత్మలు ఉన్నాయి. పాతాళంలో మనిషి యొక్క ఆత్మలు ఉన్నాయి, నియంతల ఆత్మలు ఉన్నాయి. అందరికీ ఒక నిరీక్షణ ఉంది. ఆ నిరీక్షణ ఏంటంటే, ఈ నిమ్రోదు యొక్క ఆత్మ మళ్ళీ భూమి మీదకి వెళ్తుంది. ఆ భూమి మీదకి వెళ్ళిపోయి నిమ్రోదు ఒక సామ్రాజ్యాన్ని స్థాపిస్తాడు. నిమ్రోదు దేవునితో పోరాడతాడు. నిమ్రోదు గెలుస్తాడు. గెలిచిన తర్వాత పాతాళంలో ఉన్న మా అందరినీ బయటికి తీసుకొస్తాడు. మేమందరం తిరిగి భూమి మీదకి వెళ్తాము. ఇది పాతాళంలో ఉన్న ఆత్మలకి ఆశ. వాళ్ళకి ఆశ ఉంది. యేసు ప్రభు చనిపోయారు, ఆయన ఆత్మ పాతాళంలోకి వెళ్ళింది. నెమ్మది కలిగిన స్థలంలో నీతిమంతులు ఉన్నారు. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 7, 8 వచనాల ప్రకారము ఆ పాతాళంలో ఉన్న నెమ్మది కలిగిన స్థలంలో ఉన్న నీతిమంతుల ఆత్మలన్నిటిని యేసు ప్రభు విడిపించి మూడో ఆకాశం అంటే పరలోకంలో పరదైసులోకి తీసుకెళ్ళి పెట్టారు. సేమ్ అట్లాగే పాతాళంలో ఉన్న ఆ యొక్క నియంతల ఆత్మలో అవన్నీ గొప్ప ఆశ పెట్టుకున్నాయి. నిమ్రోద్ అనే వ్యక్తి భూమి మీద రాజ్యాన్ని స్థాపిస్తాడు, దేవునితో పోరాడతాడు, అతడు పాతాళంలో నుంచి మమ్మల్ని బయటికి తీసుకొస్తాడు, మేము కూడా భూమి మీదకి వెళ్తాము, మేము కూడా తిరిగి మేము మా శరీరాలతో పరిపాలన చేస్తాము అని గొప్ప ఆశ పెట్టుకున్నారు. కానీ బైబిల్ ఏం చెబుతుంది? యేసు ప్రభుతో నిమ్రోదు యొక్క ఆత్మ అంటే క్రీస్తు విరోధి, యాంటీ క్రైస్ట్ అనేవాడు యుద్ధం చేయబోతున్నాడు. యుద్ధం అందుకోసమే. ప్రకటన గ్రంథం 17వ అధ్యాయము 14వ వచనం, వీరు గొర్రెపిల్లతో యుద్ధము చేతురు గాని గొర్రెపిల్ల ప్రభువులకు ప్రభువును రాజులకు రాజునై ఉన్నందునను తనతో కూడా ఉండిన వారు పిలవబడిన వారై ఏర్పరచబడిన వారై నమ్మకమైన వారై ఉన్నందునను ఆయన ఆ రాజులను జయించును. ఈ నిమ్రోదు యొక్క ఆత్మ ఆ క్రీస్తు విరోధిలో దూరి క్రీస్తు విరోధి తన సైన్యంతో యేసయ్యతో యుద్ధం చేస్తాడు. యుద్ధం గెలిస్తే యేసు ప్రభుని ఏదైనా చేసి, ఆ యేసు ప్రభుతో ఉన్న మనల్ని ఏదైనా చేసి గెలిస్తే అప్పుడు ఈ క్రీస్తు విరోధి ఇక్కడ రాజ్యం స్థాపిస్తాడు. పాతాళంలో ఉన్న తన అనుచరులందరినీ బయటికి తీస్తాడు. అప్పుడు ఈ భూమి మీద వాడు రాజ్యాన్ని కట్టి నేనే దేవుడిని అని వాడు ప్రకటిస్తాడు. కానీ ఆ యుద్ధం వాడు ఓడిపోతాడు. ఆ యుద్ధం ఓడిపోతే వాడు అగాధ అగ్నిగుండంలోకి వెళ్ళాలి.
ఆ యుద్ధంలో వాడు కంపల్సరీగా ఓడిపోతాడు. ఓడిపోతే ఎక్కడికి వెళ్తున్నాడు? ప్రకటన గ్రంథం 19వ అధ్యాయము 20వ వచనం. అప్పుడు ఆ మృగమును దాని ఎదుట సూచక క్రియలు చేసి దాని ముద్రను వేయించుకొనిన వారిని, ఆ మృగపు ప్రతిమకు నమస్కరించిన వారిని మోసపరిచిన ఆ అబద్ధ ప్రవక్తయు పట్టబడి వారిద్దరూ గంధకముతో మండు అగ్నిగుండంలో ప్రాణముతోనే వేయబడిరి అని రాయబడింది. వాళ్ళు ఏమవుతారు అని అంటే అగ్నిగుండంలో ప్రాణంతోనే వేయబడతారు. క్రీస్తు విరోధి యేసు ప్రభుతో యుద్ధం చేస్తాడు. ఆ క్రీస్తు విరోధిలో ఉన్న నిమ్రోదు ఆత్మ యేసు ప్రభుతో యుద్ధం చేస్తారు, కానీ ఓడిపోతారు. ఓడిపోయి ఆ క్రీస్తు విరోధి తన శరీరంతో పాటే డైరెక్ట్గా అగ్నిగుండంలో పడతాడు. అగ్నిగుండంలో పడితే అగ్నిగుండంలో వీళ్ళందరూ ఎదురు చూస్తున్నారు. ఈ నియంతలు, ఈ క్రీస్తు విరోధి అనుచరులు, నిమ్రోదు అనుచరులు వీళ్ళు వెయిట్ చేస్తున్నారు యుద్ధం గెలుస్తారు అని. చివరికి వీళ్ళ ఆత్మ అగ్నిగుండంలోకి వచ్చేసింది, పాతాళంలోకి వచ్చేసింది. అప్పుడు వీళ్ళు ఒక మాట అంటారండి, క్రీస్తు విరోధిని చూసి, ఆ నిమ్రోదు ఆత్మను చూసి వీళ్ళు ఏమంటారో తెలుసా? యెషయా గ్రంథము 14వ అధ్యాయము 9వ వచనం. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 9వ వచనం నేను చదువుతున్నాను చూడండి. యెషయా గ్రంథము 14వ అధ్యాయము 9వ వచనం. నీవు ప్రవేశించుచుండగానే నిన్ను ఎదుర్కొనుటకై క్రింద పాతాళము నీ విషయమై కలవరపడుచున్నది. యుద్ధం జరిగిద్ది కదా, యుద్ధంలో క్రీస్తు విరోధి ఓడిపోతాడు. యేసు ప్రభు వాడిని ఇలా పట్టి వాడిని రెండు ఫింగర్స్తో ఇలా లేపి ఒకే ఒక్క తన్ను తన్నితే వాడు పోయి పాతాళంలోకి పడతాడు. పాతాళంలో అగ్నిలో వాడు ఇలా పడతా ఉంటుంటేనే పాతాళంలో ఉన్న వాళ్ళందరూ ఆడికి ఎదురెళ్తారంట. ఎదురెళ్ళేమంటారు? క్రింద పాతాళము, యెషయా గ్రంథం 14వ అధ్యాయము 9వ వచనం. నీవు ప్రవేశించుచుండగానే నిన్ను ఎదుర్కొనుటకై క్రింద పాతాళము నీ విషయమై కలవరపడుచున్నది. పాతాళంలో ఉన్నోళ్ళు అనుకుంటారంట, కలవరపడతారు. ఏమంటారంటే, అరే రే ఈడొచ్చేసాడా, 3.5 సంవత్సరాల్లో ఈడొచ్చేసాడా. అగాధ జలముల్లో నుంచి పైకి వెళ్ళటము, ఆ యుద్ధంలో ఓడిపోవటము, మళ్ళీ భూమిలోకి రావటము, ఇదంతా అయిపోయింది. జస్ట్ 7 years పీరియడ్లో అయిపోయింది. ఇది 7 సంవత్సరాల టైంలో అయిపోయింది. బుడుక్కున కిందకు వచ్చేస్తాడు, పాతాళంలోకి వచ్చేస్తాడు. అప్పుడు లోపల ఉన్న దురాత్మలన్నీ వచ్చేసి ఎదురుపడి అంటారు, అరే రే ఏంటి ఇంత తొందరగా వచ్చేసావా అంటారు. తర్వాత ఏమంటారు? అది నిన్ను చూచి ప్రేతలను రేపుచున్నది. పాతాళంలో పడితే పాతాళంలో ఉన్న అంతకుముందు చచ్చిపోయి వెళ్ళిపోయిన ఆత్మలు ఉంటాయి కదా, వాళ్ళని పాతాళం లేపిద్దంటే ఇదిగో ఇదిగో వచ్చాడు చూడండి, మీ ఓడు వచ్చాడు చూడండి అని.
పాతాళంలోకి వచ్చేసాడు, ఓడిపోయి వచ్చేసాడు, వీడి గురించి మీరు ఎంతో ఆశ పెట్టుకున్నారు చూడండి అని. భూమిలో పుట్టిన సమస్త శూరులను జనముల రాజులనందరినీ వారి వారి సింహాసనముల మీద నుండి లేపుచున్నది. ఈ రాజులు, ఈ అధికారులు, ఈ శూరులు, ఈ యొక్క అధిపతులు, వీళ్ళందరూ పాతాళంలో ఎదురు చూస్తున్నారు. ఈడు క్రీస్తు విరోధి యేసు ప్రభుతో యుద్ధం చేస్తాడు, యేసు ప్రభుని ఓడిస్తాడు, ఆడ భూమి మీద రాజ్యాన్ని స్థాపిస్తాడు అని అనుకుంటే, యేసు ప్రభు అర్మగెద్దోను యుద్ధంలో జస్ట్ ఒక తన్నుదంతే పాతాళంలోకి వస్తే పాతాళంలో ఉన్న ఆ శూరులు, ఆ రాజులు అంటున్నారు ఇప్పుడు, ఓరే నువ్వు వచ్చేసావేంట్రా, నీ మీద మేము ఎంతో నమ్మకం పెట్టుకున్నాము, నువ్వేదో పొడుస్తావు, నువ్వేదో చేస్తావు, నువ్వేదో కార్యాలు చేస్తావు అని మేము అనుకున్నాము, నువ్వేం చేసావురా బాబు అని వాడిని అడుగుతారు. తర్వాత మాట చదువుతున్నాను చూడండి, 10వ వచనం. వారందరూ క్రీస్తు విరోధిని చూసి, వారందరూ నిన్ను చూచి, నీవును మావలే బలహీనుడు వైతివా, నీవును మాబోటి వాడు వైతివా అందరూ అంటున్నారు. ఆ పాతాళంలో ఉన్న వాళ్ళు అంటారు ఆ రోజు, ఏమని అంటారు అని అంటే, నీవును మాబోటి వాడు వైతివా, నీవును బలహీనుడు వైతివా, అరే రే నువ్వు బలహీన పడిపోయావా, మేము అనుకున్నావురా నువ్వేదో సాధిస్తావు అని, మేము అనుకున్నావురా నువ్వు క్రీస్తుని ఓడిస్తావు అని, మేము అనుకున్నావురా యుద్ధం జయిస్తావు అని, మేము ఇన్ని సంవత్సరాల నుంచి ఈ పాతాళంలో ఎదురు చూస్తున్నాము, తిరిగి నువ్వు మమ్మల్ని భూమి మీదకి తీసుకెళ్తావేమో అని, తిరిగి నువ్వు అక్కడ రాజు అవుతావు, దేవుడు అవుతావేమో అని, అక్కడ నీ రాజ్యాన్ని స్థాపిస్తావేమోనని మేము ఎదురు చూసాము. కానీ నువ్వేం చేసావు, నువ్వేం చేసావు అని అంటే అక్కడ రాయబడింది, నీవును మావలే బలహీనుడు వైతివా. ఓరే నువ్వు కూడా మావలే బలహీనుడు వైతివా, నీకు మాకు ఏం తేడా ఉంది, నువ్వు కూడా మాలాగే అయిపోయావు. ఐగుప్తు రాజు ఫరో అక్కడ ఉంటాడు, హేరోదు అక్కడ ఉంటాడు, పిలాతు అక్కడ ఉంటాడు, ఆ నరకంలో ఉంటారు. వాళ్ళందరూ అంటారు, నువ్వేదో సాధిస్తావు, మమ్మల్ని బయటకు తీసుకొస్తావు, మేము తిరిగి నియంతల్లాగా రాజ్యాన్ని పరిపాలిద్దాం అని అనుకుంటే నువ్వు కూడా మా బోటి వాడు వైతివా, నువ్వు కూడా మాలాగా బలహీనుడు వైతివా అంటారు. నీ మహత్యమును నీ స్వరమండలముల స్వరమును పాతాళమున పడవేయబడెను. ఇంకేముంది, అయిపోయింది ఇక. కేల్ కథం, దుకాన్ బంద్ అంటే ఇక క్రీస్తు విరోధి పని అయిపోయింది, అది దాని క్లోజింగ్. ఇక ప్రకటన గ్రంథం 17వ అధ్యాయం 8వ వచనంలో మళ్ళీ చదువుతున్నాను చూడండి. నీవు చూచిన ఆ మృగము ఉండెను, అది బబులోను బాబేల్ పట్టణం కట్టేటప్పుడు నిమ్రోదుల ఆత్మ ఉంది, ఉండెను కానీ ఇప్పుడు లేడు.
ఇప్పుడు లేడాడు. అయితే అది అగాధ జలములో నుండి పైకి వచ్చుటకును, అది అగాధ జలములో నుండి పైకి వస్తాడు, నాశనమునకు పోవుటకును సిద్ధముగా ఉన్నది. మళ్ళీ అగాధ జలములోకి, ఆ పాతాళంలోకి వెళ్ళిపోతాడు. భూనివాసులలో జగదుత్పత్తి మొదలుకొని జీవగ్రంథమందు ఎవరి పేరు రాయబడలేదో వారు ఆ మృగముండెను గాని ఇప్పుడు లేదు, అయితే ముందుకు వచ్చునన్న సంగతి తెలుసుకొని ఆశ్చర్యపడుదురు. ఎవరి పేరైతే జీవగ్రంథంలో రాయబడదో వాళ్ళకి ఈ విషయం కొద్ది రోజుల్లో తెలిసిద్ది. ఏం తెలిసిద్దో తెలుసా? వాడి ఆత్మ ఒకప్పుడు భూమి మీద ఉంది, ఇప్పుడు పాతాళంలో ఉంది, అగాధ జలముల్లో ఉంది, అది తిరిగి రాబోతుంది అని వాళ్ళు ఆశ్చర్యపోతారంట. ఆశ్చర్యపోయి ఏం చేస్తారు? వాళ్ళు కూడా ఎదురు చూస్తారు. వాళ్ళు కూడా దానికోసం ఎదురు చూస్తారు. ఆ క్రీస్తు విరోధి వచ్చినప్పుడు నేనే వాడిని అంటాడు. మీరు ఎవరి కోసం అయితే ఎదురు చూస్తున్నారో అది నేనే అంటారు. యేసు ప్రభు పుట్టే సమయంలో 2000 సంవత్సరాల క్రితం ఆయన శరీరధారికి భూమి మీద జన్మించే సమయంలో చాలామంది ఏం ఎక్స్పెక్ట్ చేశారంటే మెస్సయ్యా పుడతాడు, మెస్సయ్యా పుడతాడు, మెస్సయ్యా పుడతాడు అని ఎక్స్పెక్ట్ చేశారు. ఆయన లేఖనాల ప్రకారం ఆయన గురించి ధర్మశాస్త్రంలో, కీర్తనల గ్రంథంలో, ప్రవక్తల గ్రంథంలో ఎలా రాయబడిందో అలాగే ఆయన జన్మించాడు. సేమ్ అట్లాగే క్రీస్తు విరోధికి సంబంధించిన మనుషులు కూడా క్రీస్తు విరోధి ఒకప్పుడు ఈ భూమి మీద నిమ్రోదులాగా ఉన్నాడు, చనిపోయాడు, వాడి ఆత్మ ఇప్పుడు అగాధ జలముల్లో ఉంది, తిరిగి వాడు మళ్ళా వస్తాడు అని వాళ్ళు తెలుసుకుని ఆశ్చర్యపోతారంట. మనకేం ఆశ్చర్యం లేదు, మనకు వాడి ఎండ్ తెలిసిపోయింది. వాడు వస్తాడు, 7 సంవత్సరాలు ఈ భూమి మీద ఉంటాడు, మొదటి 3.5 సంవత్సరాలు ఇశ్రాయేలీలతో సమాధానంగా ఉంటాడు, తర్వాత 3.5 సంవత్సరాలు ఇశ్రాయేలీల్ని హింసిస్తాడు. ఆ 7 సంవత్సరాల ఆఖరిలో యేసు ప్రభు వస్తారు, వాడితో యేసు ప్రభు యుద్ధం చేస్తారు. ఆ యుద్ధంలో క్రీస్తు విరోధి ఓడిపోతాడు. వాడిని పట్టుకుని ఒక తన్నుదంతే వాడు పోయి పాతాళంలో పడతాడు. పాతాళంలో ఉన్న వీరులు, శూరులు, రాజులు వాళ్ళు అంటారు, ఇన్ని సంవత్సరాలు మేము నీకోసమే ఎదురు చూసాము, నువ్వేదో రాజ్యం చేస్తావని, నువ్వు కూడా మా బోటి వంటి వాడవైతివా అని వాళ్ళు ఏడుస్తారు, వీడు ఏడుస్తారు, మొత్తం అందరు కలిసి ఆ అగ్నిగుండంలో ఏడుస్తారు. కొద్ది రోజులు పోయిన తర్వాత సాతాను కూడా వాళ్ళతో పాటు చేరతాడు, అగ్నిగుండంలో అంతమైపోతుంది. దేవుని బిడ్డ, మనకి ఎంత గొప్ప దేవుడు ఉన్నాడు అని అంటే, మనము యుద్ధం పోరాడకముందే ఆల్రెడీ దేవుడు మనకేం చెప్పాడంటే విజయం మనదే అని చెప్పాడు. అలాంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. అట్టి దేవునికి మనము మహిమ, ఘనత, ప్రభావంలో ఆరోపించబద్ధులమై ఉన్నాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక.